దేవుడికి మహిమ కలుగును గాక. ప్రభువైన యేసుక్రీస్తు వారి నామములో అందరికీ హృదయపూర్వక వందనాలండి. దేవుడు మాట చెప్తున్నాడండి ఇక్కడ. ప్రభువైన యేసుక్రీస్తు వారి అతి త్వరలో లోకముకు రానై ఉన్నారు. దైవ జనాంగమా సిద్ధపడు. ప్రాణాత్మ దేహములను పరిశుద్ధాత్మ ద్వారా మీరు పరిశుద్ధపరుచుకుని దేవుడి రాజ్యంలో చేరుటకు మీరు సిద్ధముగా ఉండమని దేవుడు హెచ్చరిస్తున్నాడు. దేవుడి నామకు మహిమ కలుగును గాక. మరి నేను ఒక హైందవ కుటుంబంలో పుట్టిన వాడిని. ప్రభువైన యేసుక్రీస్తు వారు నా సొంత రక్షకుడుగా నేను అంగీకరించి రెండు వేల పద్నాలుగులో మారు మనసు పొంది రక్షణ తీసుకున్నాను. ఇక్కడికి వస్తానని అసలు అనుకోలేదండి. నేను ఇందాకే డ్యూటీ నుంచి ఇంటికి వెళ్ళాను. నాకు దేవుడు ఒక దర్శనం ఇచ్చాడు. ఆ దర్శనం ప్రకారము ఒక ఫ్లెక్సీని నేను బాగా తెలిసిన వాళ్ళ దగ్గర ప్రింట్ వేయిస్తున్నాను. నాకున్న రెండు బెడ్రూమ్లో ఒక బెడ్రూమ్ దేవుడికి ప్రార్థనా గది కింద దేవుడు ప్రతిష్టమంటే ప్రతిష్ఠించమంటే ప్రతిష్ఠించాము. ఆ గదంతా ప్రార్థన చేసుకోవడానికి. ఇప్పుడు ఎవరు వచ్చి గోడ తాకినా దేవుని ఆత్మాభిషేకం తాగిద్ది. దేవుడి నామకు మహిమ కలుగునుగాక. శాంత హల్లెలూయా. అయితే ఆ ఫ్లెక్సీని నేను నాలుగు ఐదు రోజుల నుంచి తీసుకొచ్చుకుందాం అనుకుంటున్నాను, వెళ్తున్నాను, వచ్చేస్తున్నాను, తీసుకురావలేకపోతున్నాను. ఎందుకు ఆగుతుంది ఎందుకు ఆగుతుందని డ్యూటీ చేస్తున్నా, ఇంటికాడ ఉన్నాను, కానీ ఏదో కారణం ఉందనిపిస్తుంది. మరి ఇద్దరు నేను ఇంటికి వెళ్ళిన తర్వాత బాగా ఫోన్ చేశాను. బయటికి వేరే పని మీద వేరే పాస్టర్ గారితో మాట్లాడుతూ ఫోన్ చేస్తే ఇక్కడ ఉన్నానని చెప్పారు. సరే బాగున్నాడని గబుక్కొని వచ్చాను. ఫ్లెక్సీ అయిపోయింది, నిన్న అయిపోయింది, వాళ్ళు తీసుకోవడానికి. ఇంటి దగ్గర ప్రేయర్ జరుగుతుంది, మరి వస్తావా అన్నారు. వెంటనే ప్రేరేపణ కలిగింది, రావాలి, వచ్చాను. మరి ఈ దినము దైవ సేవకుల ద్వారా నాతో మాట్లాడాడు దేవుడు. దేవుడికి మహిమ కలుగును గాక. మరి గతంలో కూడా ఇదే విషయంలో నాకు హెచ్చరించాడు, సువార్త నిమిత్తము నిన్ను పంపిస్తున్నాను, అధికారం ఇచ్చాని. అదే వాక్కుతో దేవుడు ఈ దినం నాతో కూడా మాట్లాడాడు. ఇందుని బట్టి దేవుని ఎంతగానో స్తుతిస్తున్నాను. కోవిడ్ టైంలో నేను దేవుడు ప్రేరేపణ బట్టి చాలామందికి అనాథ అందరికీ టీ ఇచ్చి ప్రేయర్ చే చేశాను. దేవుడు నడిపింపుని బట్టి అది మరి వ్యతిరేకంగా నా మీద రోమర్ తీసుకొచ్చారు. దేవుడి కృపను బట్టి నాలుగు నెలలు సస్పెండ్ అయ్యాను. నాలుగు నెలలు అసలు ఎంత సంతోషించానంటే నా ఆనందానికి హద్దులు లేవండి. మూడు రోజులు నేను పడుకోలేదు, నిద్ర రావట్లేదు, కానీ బాధ లేదు, దిగులు లేదు, బాడీలో ఏ నీరసం లేదు, ఫుల్ ఎంజాయ్మెంట్ అంట. అసలు ఎంత అంటే ఒక నూతన, అది పునరుద్ధాన బలం అని చెప్పగలుగుతున్నాను. దేవుడు నామకు మహిమ కలుగును గాక. ఆ త్రీ డేస్ అసలు నాలో ఆ సిక్నెస్ అనేది ఏం లేదు. అంత గొప్ప ఉద్యమంగా ఇంట్లో ఆరాధన చేస్తూనే ఉన్నాము. అంత సంతోషం వేసింది. తర్వాత దేవుడి కృపను బట్టి మళ్ళీ డ్యూటీలు తీసుకున్నారు. ప్రభు ఇది నీవిచ్చిన ఉద్యోగం, మీకు ఇష్టమైతే పిలిచి ఇప్పించండి, లేదంటే లేదని నేను ప్రేయర్ చేశాను. ఫోర్ మంత్స్ తర్వాత అధికారులను మరి లోబడమన్నారు కాబట్టి దేవుడు వెళ్ళి మర్యాదపూర్వకం కలిశాను. దేవుడు మహాకృపను బట్టి తీసుకున్నారు. తీసుకున్న తర్వాత ఈ నాలుగు నెలలు ఆగిపోయిన ప్రతి ఒక్క రూపాయి కూడా ఎక్కడా పెండింగ్ పెట్టలేదండి. పెన్ టు పెన్ మొత్తం కావాల్సిన మొత్తం పెండింగ్ ఉన్న అన్ని రూపాయి మొత్తం ఆ, ముక్కు పట్టి చెవు పట్టుకుని లాగి ఇప్పించాడు దేవుడు. దేవుడికి మహిమ కలుగును గాక. మరి ఇక్కడికి వచ్చి దైవ సేవకులను చూడడం, కలుసుకోవడం చాలా సంతోషం. మరి బ్రదర్ నా కోసం ప్రేయర్ చేశారని బాగా చెప్పారు, చాలా సంతోషం. ఎక్కడికి వెళ్ళిన ఇలాంటి చాలా మంది సేవకులు అయ్యో మీకోసం ప్రేయర్ చేశామని, మరి ఇలాంటి దైవ సేవకులు ఉండడం, వీరి మధ్య నేను రావడం ఎంతో గొప్ప నా ధన్యతను భావిస్తున్నాను. దేవుడి నామముకు మహిమ కలుగును గాక.
దేవునికి స్తోత్రం. ప్రసాద్.